ఆర్య మాత్రం క్యాబిన్లోకి వచ్చి చూసేసరికి ఇక్కడ అంతా కూడా చెల్లా చెదురుగా అయి పడి ఉంటుంది. ఇదేంటి ఇవన్నీ ఇలా చెల్లా చెదురుగా పడున్నాయేంటి అనే విధంగా అనుకుంటూ ఇక వెంటనే ఆర్యకు అనుమానం వస్తుంది. కొంప తీసి ఈ క్యాబిన్లోకి ఎవరైనా వచ్చుంటారా? ఖచ్చితంగా ఎవరో ఒకరు వచ్చే ఉంటారు, అసలు ఎవరు వచ్చుంటారు అనే విధంగా అనుకుంటూ ఉంటాడు ఆర్య. ఈ విషయం వెంటనే జిండేతో చెప్పాలి అని అంటూ వెంటనే ఆర్య అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం మేము మాత్రం కోట్ని మీకు ఇస్తున్నాము, ముందు ఆ కోట్ నాకు ఇవ్వండి అని అనగానే వెంటనే ఆ కోట్ని ఇవ్వగానే మా మీద మాత్రం ఎలాంటి అనుమానం రాదు కదా, ఎలాంటి అనుమానం రాకుండా నేను చూసుకుంటాను, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరు ఊహించని ట్విస్ట్లో ఉండబోతున్నారు అని రాకేష్ మనసులో అనుకుంటూ ఉండగా అంతలో సీసీ కెమెరాను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే నేను కోట్ని దొంగలించింది ఆ సీసీ కెమెరాలో పడుతుంది కదా, అన్నయ్య చూసావా అన్నయ్య? అవునరా, నీతో పాటు నేను కూడా దొరుకుతాను, ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఎలా అండి? అయ్యో వీళ్ళు సీసీ కెమెరా చూడరని అనుకున్నాను కానీ చూసేశారు, ఇప్పుడు వీళ్ళకి నేనేం చెప్పాలి అని అనుకుంటూ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, అవసరమైతే ఆ సీసీటీవీ ఫుటేజ్ని నేను డిలీట్ చేస్తాను, మీరు కంగారు పడకండి, మీరు వెళ్ళండి, గో టు వర్క్ అనే విధంగా చెప్పగానే వెంటనే అక్కడ నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం ఆర్య బయటికి రాగానే అంతలో సార్ సార్ కోర్ట్ని ఇవ్వండి సార్, నేను తొందరగా వెళ్ళి సబ్మిట్ చేసి రావాలి కదా. సమయానికి శంకర్ గారు కరెక్ట్గా వచ్చారు. ఏంటి ఏం జరిగింది సార్? అప్పుడు వెంటనే నా క్యాబిన్లో మొత్తం చెల్లా చెదురుగా అయి ఉంది, సీసీటీవీ ఫొటోస్ చూడాలి, ముందు పదండి, నా క్యాబిన్లోకి ఎవరు వచ్చారో తెలుస్తుంది, నేనే వచ్చాను అని జెండే అనగానే ఏంటి మీరు వచ్చారా? మీరు వస్తే అలా చెల్లా చెదురుగా ఫైల్స్ అన్నీ అలా ఎలా ఉంటాయి అంటే నేనే ఫైల్స్ని ముట్టుకున్నాను, చూశాను. అవునా సార్, ఓకే సార్, అయితే మీకు కోట్ కావాలి కదా, ఇస్తాను రండి శంకర్ గారు, మీరైతే పర్లేదు, వేరే ఎవరో వచ్చారేమో అని నేను అనుకున్నాను అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు యాదగిరి మాత్రం లెక్కలు చేస్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి అక్కి రవి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఎంతో చనువుగా అలా ఇంట్లోకి వస్తూ ఉంటే అంతలో చూడండి ఎంత ముద్దుగా నడుచుకుంటూ వస్తున్నారో ఇద్దరు అనే విధంగా యాదగిరి భార్య అనగానే ఒక్కసారిగా యాదగిరి షాక్ అయిపోతాడు. ఇప్పుడే వాడిని కడిగేస్తాను, అక్కితో చనువుగా ఉండకూడదని చెప్తే వాడు వినట్లేదు, మీరుండండి, అక్కి ఉన్నప్పుడు వాడిని అలా అనటం కరెక్ట్ కాదు కదా, ఒక్క క్షణమైనా మీరు కూడా ఆలోచించాలి కదా. ఏంటి ఆలోచించేది? అది కాదండి, మీరుండండి, తర్వాత వాడితో మనం మాట్లాడదాం, కానీ ఆవేశపడి వాడిని ఏమీ అనకండి, ఎందుకు చెప్తున్నానో వినండి అనే విధంగా అంటూ ఉంటే అదే సమయానికి ఇక నువ్వు వెళ్ళక్కి, ఏంటి అత్తయ్య మావయ్యతో మాట్లాడకుండా వెళ్ళమని అంటున్నావేంటి? అమ్మ అక్కి ఇలా రామ్మా అని అనగానే వస్తున్నాను అత్తయ్య, మావయ్య బాగున్నారా? ఇలా వచ్చావేంటమ్మా?
ఏ రాకూడదా మావయ్య? అయ్యో అలా అని అనట్లేదమ్మా. అయినా ఏంట్రా నువ్వు, నేనేం చెప్పాను? వీటిని ఎందుకమ్మా నువ్వు తీసుకుని వచ్చావు? నేనే లిఫ్ట్ ఇచ్చాను మావయ్య, మరేం లేదు. నీకు ఆటో బస్ దొరకలేదా అని యాదగిరి కోపంగా అంటూ ఉంటే, అది కాదు నాన్న, తనే డ్రాప్ చేస్తానంటే వచ్చాను నాన్న అని విధంగా అంటూ ఉంటే కోపంగా యాదగిరి చూస్తూ ఉంటాడు. మావయ్య మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, అయినా తనేమైనా పరాయివాడా? నా కారులో నేను తీసుకొని వచ్చాను. ఎంతైనా నేను రవిని ప్రేమించాను, ఇష్టపడ్డాను. నీకు తెలుసు కదమ్మా బయట ఎలా ఉందో, మేం పెళ్లి కూడా చేసుకుంటాం మావయ్య అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు యాదగిరి కోపంగా చూస్తూ ఉంటే, ఏంటకి ఏం మాట్లాడుతున్నావు, మనం జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే, పెళ్లి చేసుకుంటామని అంటున్నావేంటి? నేను నీతో ఎప్పుడైనా అన్నానా? అలాంటి ఆలోచనలు ఎప్పటికీ నీ మనసులోకి రానివ్వకు అని అనగానే, నేను ఇప్పుడే మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను, చెప్పేస్తాను అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, నిజం నాన్న, ప్రామిస్ నాన్న, నన్ను నమ్మండి, అమ్మ మీద ఒట్టేస్తున్నాను, అసలు తను అలా మాట్లాడుతుందని నేను అనుకోలేదు నాన్న. నువ్వు అలా అనందే తన అలా అంటుందా? అయ్యో ఎందుకు నాన్న మీరు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని రవి యాదగిరితో అంటూ ఉంటాడు. ఇక మరోవైపు రాకేష్, అభయ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఇంట్లోకి వస్తారు. అక్కి ఎక్కడా? అక్కి కనిపించట్లేదు. అమ్మ నాన్నతో వస్తుంది ఫ్రెండ్. అవునా? అంతలో ఆర్య, అను ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటారు. సార్ ఈరోజు కంపెనీలో టైంపాస్ బాగా అయింది కదా? అవునవును సారేంటో కొత్తగా అని విధంగా అంటూ లోపలికి వస్తూ ఉంటే, అవును అక్కి ఎక్కడా కనిపించట్లేదు? అక్కి రవిని డ్రాప్ చేయడానికి వెళ్ళింది అని ఆర్య అనగానే ఒక్కసారిగా అభయ్ షాక్ అయిపోతాడు. ఎందుకు నువ్వు అంతలా కంగారు పడుతున్నావు అభయ్? నాకు ఇష్టం లేదు అతనితో చనువుగా ఉండటం. శంకర్ గారు చెప్పారని నేను పిఏగా పెట్టుకున్నాను, కానీ లేదంటే వాడిని ఆఫీస్లో కూడా అడుగు పెట్టే వాడినే కాదు అని అనుకుంటూ ఉండగా అదే సమయానికి అక్కి రాగానే, ఏంటక్కి నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? రవిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తున్నాను అన్నయ్య. వాడితో నువ్వు చనుగా ఉండొద్దని చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి? అయినా ఎందుకన్నయ్య అలా ఎందుకు అంటున్నావు? తను గుడ్ వర్కర్, అలాగే చాలా కష్టపడతాడు. అయినా తనని డ్రాప్ చేస్తే తప్పేముంది? అవును ఇందులో తప్పేముంది? చనువుగా ఉండటం కరెక్ట్ కాదని చెప్తున్నాను. వర్ధన్ కుటుంబానికి మచ్చ తీసుకొని వస్తే నేను ఊరుకోను. అయినా ఇందులో అభయ్ నువ్వు అంతలా కోప్పడాల్సిన అవసరం ఏముంది? అక్కికి అన్నీ తెలుసు. అది కాదు గౌరీ గారు. ఏంటభయ్ ఎందుకు ఆవేశపడుతున్నావు? నాకు ఇష్టం లేదు కాబట్టి. శంకర్ గారు ప్లీజ్ శంకర్ గారు, మీరన్నారని అతన్ని అపాయింట్మెంట్ చేశాను, కానీ లేదంటే ఎందుకు అబ్బాయి అలా మాట్లాడుతున్నావు? లేదమ్మా, నాకు రవితో తిరగటం ఇష్టం లేదు. అసలు రవి కంపెనీలో ఉండటం కూడా నాకు ఇష్టం లేదు. అది కాదన్నయ్య, ఎందుకన్నయ్య నువ్వు అతని గురించి ఎందుకు ఆలోచించట్లేదు?
నేను మాత్రం వర్ధన్ కుటుంబానికి మచ్చ తీసుకొని రాకూడదని అనుకుంటున్నాను. అలా తీసుకొని వస్తే నేను ఊరుకోను. ఇప్పుడే నేను చెప్తున్నాను, నీకు మంచి అబ్బాయితో నీకు పెళ్లి చేస్తాను. ఏంటన్నయ్యా ఏమంటున్నావు? అభయ్ ఏంటబ్బాయి ఇప్పటికిప్పుడు అలాంటి మంచి వ్యక్తిని ఎక్కడి నుండి తీసుకొని వస్తావు? అలాంటి మంచి వ్యక్తి ఉన్నాడు, ఎక్కడో లేడు, ఇక్కడే ఉన్నాడు. అదిగో మా ఫ్రెండ్. అతని కంటే మంచి వ్యక్తిని నేను ఎక్కడ తీసుకొని రాలేను. ఎందుకంటే వాడిని కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను కాబట్టి. వాడే హక్కీకి కాబోయే భర్త, ఇది ఫిక్స్ అనే విధంగా అనగానే అసలు అక్కి మనసులో ఏముందో తెలుసుకోకుండా ఇలా నీకు నువ్వు నిర్ణయం తీసుకోవటం కరెక్ట్ కాదు. నేను సరైన నిర్ణయమే తీసుకున్నాను. ఇక ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పడానికి వీల్లేదు. అది కాదు, అది కాదు అబ్బాయి, నన్ను అక్కికి అసలు అలా ఎందుకు ఊహిస్తున్నావు? ఫ్రెండ్, నీకు అక్కినేని పెళ్లి చేసుకోవటం ఇష్టం ఉందా లేదా చెప్పు, చెప్పు రాకేష్, త్వరగా చెప్పు అనే విధంగా అంటూ ఉంటే, అంటే నువ్వు చెప్పాక నేను కాదంటానా అని రాకేష్ అనగానే ఆర్య అను షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు.